స్పీకర్కి రాజ్యాంగపరమైన బాధ్యత ఉంది, కానీ సమస్యల్లా ఆ బాధ్యత స్పీకర్ నిర్వర్తించట్లేదనే విక్రమ్ గారు. సో దాని మీద అనేక కేసులు మీరు కూడా డీప్గా స్టడీ చేస్తారు. అనేక కేసుల సందర్భాల్లో సుప్రీం ధర్మాసనాలు, అపెక్స్ కోర్ట్స్ చేసిన కామెంట్స్ ఉన్నాయి. సో ఇవాళ జరుగుతున్న వ్యవహారాన్ని ఎలా చూడాలి? అలాగే కొద్దిగా చరిత్రలో మమ్మల్ని వెనక్కి తీసుకెళ్ళండి. అంటే అసలు ఈ ఫిరాయింపుల వ్యవహారం ఎప్పుడు స్టార్ట్ అయింది సుమారుగా?
ముందుగా రాజ్యాంగ కోవిదులు ప్రముఖ న్యాయవాది రామకృష్ణారెడ్డి గారికి, మిత్రులు మిగతా మీకు అందరికి కూడా, దిలీప్ గారు జాయిన్ అయినట్టున్నారు.
మన కపిలవాయి దిలీప్ కుమార్ గారు జాయిన్ అయ్యారండి, Congress పార్టీ ఎక్స్ఎమ్మెల్సీ, అలాగే బచ్చు శ్రీనివాస్ గారు BRS నాయకులు.
దిలీప్ గారు BRS నాయకులు, అందరికీ నమస్కారం అండి.
సార్
ఎస్, దీనికి కొంచెం నేపథ్యం కనుక మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వాన్ని భాస్కరరావు గారు పడగొట్టినప్పుడు, అంతకుముందు ఆయారాం గయారాం సంస్కృతి ఉంది. అప్పటికే ఆయారాం గయారాం సంస్కృతి మన దేశంలో చాలా ఉంది. ఒక రోజులోనే ఇటు అటు జంప్ చేసి అదొక రికార్డు కూడా ఉంది, అది ఒక డూబియస్ రికార్డు.
ఓకే
సరే, నైంటీ ఫోర్ నైంటీ ఎయిటీ ఫోర్లో భాస్కరరావు గారుని రామ్లాల్ గారు సీఎంగా ప్రకటించినప్పుడు ఆయన ఏం చేశాడంటే రాజ్భవన్లో ఒక పెరేడ్ చేయించాడు ఎమ్మెల్యేలతో. ఆ ఎమ్మెల్యేలు కాకుండా కాని వాళ్ళు కూడా అక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఆ నంబర్ను బట్టి ఆయన ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్ని పడగొట్టి భాస్కరరావు గారికి అవకాశం ఇచ్చారు. అప్పటి నుంచి ఈ ఫిరాయింపుల చట్టం మీద ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తీసుకురావాలనేటువంటిది బాగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశం చర్చలకు వచ్చింది. ఆ సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా రాజ్యాంగానికి యాభై రెండవ సవరణ తీసుకొచ్చారు. రాజ్యాంగానికి యాభై రెండవ సవరణ తీసుకొచ్చి వంద, నూట ఒకటి, నూట తొంభై రెండు, నూట తొంభై మూడు అనుకుంటాం సబ్జెక్టు కరెక్షన్ ఆ అధికరణలకు సవరణ చేసి ఇప్పుడు సా రామకృష్ణారెడ్డి గారు ఎట్లయితే చెప్పారో టెన్త్ షెడ్యూల్గా చేర్చారు.
సార్
అది టెన్త్ షెడ్యూల్గా చేసి వన్ థర్డ్ కాకపోతే అక్కడ ఒక లొసుగు ఏంటంటే వన్ థర్డ్ కనుక పార్టీలో చీలితే వాళ్ళకి ఈ ఫిరాయింపులు ఇది అట్రాక్ట్ అవ్వదు అనేటువంటిది అందులో ఒకటి పెట్టారు.
టూ విక్రమ్ గారు, టూ వన్ థర్డా టూ థర్డా?
దానిని ఉపయోగించుకొని వన్ వన్ థర్డ్ అంట, వన్ థర్డ్ ఆఫ్ the ఇది అది పెట్టారు దాంట్లో.
ఓకే
దాన్ని ఉపయోగించుకొని పివి నరసింహారావు గారు మైనార్టీ ప్రభుత్వాన్ని, అప్పుడు తెలుగుదేశం పార్టీని చీల్చి మైనార్టీ ప్రభుత్వాన్ని మెజారిటీ ప్రభుత్వం చేసుకున్నారు. అదంతా మనకు తెలుసు, పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు ఆ ప్రాంతంలో. అప్పుడు ఆ దరిమిల ఈ వన్ థర్డ్ కనుక పార్టీ చీలిపోతే వాడికి ఈ ఫిరాయింపులు the attract కాదు అనేది చాలా లొసుగులు ఉన్నాయని చెప్పి మళ్ళీ రెండు వేల మూడులో
ఓకే
అనుకోవటం అరుణ్ అరుణ్ జైట్లీ గారు అరుణ్ జైట్లీ గారు మంత్రిగా ఉండగా మళ్ళీ ఒక రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఈ ఫిరాయింపులు ఈ వన్ థర్డ్ అనే క్లాజ్ని తీసేశారు. తీసేసి ఫిరాయింపు మీద వేటు వేయాల్సిందే అనేటువంటిది తీసుకొచ్చారు. కాకపోతే ఏంటంటే మన రాజ్యాంగంలో స్పీకర్ స్పీకరు బాధ్యతల్లోకి కోర్టులు జోక్యం చేసుకోకూడదు అనేది ఒకటి ఉన్నది. అదేవిధంగా ఏంటంటే స్పీకర్కి ఇందాక రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా కొంతమంది వ్యాఖ్యలు చేశారు, కానీ యథమితంగా కాలపరిమితిని నిర్ణయించాలి. ఆ ఒక్క లొసుగుని ఆధారం చేసుకొని ఈ ఐదేళ్లు లాగేస్తున్నారు.
రైట్.
మనం చూస్తున్నాం ఆ స్పీకర్ గారు ఎంత ఎంత బాధ్యతారాహిత్యంగా ఉంటున్నారంటే, వాళ్ళు యాక్చువల్లీ స్పీకర్ ఆయన మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి బాధ్యత కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు పార్టీకి అనుబంధ సభ్యుల్లాగా మారిపోయి ఇంత టైం బౌండ్ అనేది లేదు అనేటువంటి ఒక లొసుగును పెట్టుకొని దాన్ని చీటి కింద పెట్టేసుకొని ఇక అలాగా లాగిస్తున్నారు.
అవును.
ఆ ఆ నేపథ్యంలోనే కోర్టులు ఒకటి రెండు సందర్భాల్లో చెప్పారు, మీరు ఇది కరెక్ట్ కాదు, మీరు ఒక టైం బౌండ్ పెట్టుకోండి, నిర్ణీత సమయంలోగా దాని మీద ఏదో ఒకటి తేల్చండి అని చెప్పారు. అయినప్పటికీ కూడా అది విని వినపడినట్టుగా వినిపించుకోనట్టుగా ఇవాళ స్పీకర్లు వ్యవహరిస్తున్నారు. దానివల్లనే ఈరోజు మీరు ఇందాక చెప్పినట్టుగా అభివృద్ధిని చూసి పార్టీ మారితే తప్పు లేదు అనేటువంటిది ఒక రాజ్య అంటే ప్రజాస్వామ్యానికి ఒక కొత్త సరికొత్త అర్థాన్ని చెప్పుకొస్తా
రైట్. ఒక అంటే ఒక ఒక కన్వీనియంట్ ఒక కన్వీనియంట్ లై ఒక కన్వీనియంట్ లై చెప్పుకుని మారిపోతారు.
ఒక కన్వీనియంట్గా వాళ్ళు చెప్పుకొని దానికి ఒక సరికొత్త నిర్వచనాన్ని చెప్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటిది. మనం ఈ పార్టీ ఆ పార్టీని మనం బ్లేమ్ చేయడానికి వీలేదు. నేను ఇంకొక సందర్భంగా చెప్పి ముగిస్తాను. వాజ్పేయి గారి ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పుడు ఆయనది అన్నాడీఎంకే మై వాళ్ళకి మద్దతు ఉపసంహరించుకోవడంతో మైనార్టీలో పడింది. మైనార్టీలో పడినప్పుడు అవి విశ్వాస తీర్మానం అంటే బలం నిరూపణ అనేటువంటిది లోక్సభలో పెట్టినప్పుడు పడిపోతుందని తెలిసినా కూడా బీజేపీ సభ్యులు వేరే వాళ్ళని లాగటానికి ప్రయత్నించాల. ఎట్ ఇన్స్టెన్స్ ఆఫ్ వాజ్పేయి గారు, ఆయన గొప్పతనం అది.
అవును అవును అవును.
ఆ సందర్భంగా ఓటింగ్ జరిగింది. ఓటింగ్ జరిగితే టూ సెవెంటీ టూ నంబర్ కనబడింది లోక్సభలో. నంబర్ కనబడితే కొంతమంది ఏడ్ చేశారు బీజేపీ సభ్యులు. అందులో విజయరాజే సింధియా గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా కుప్పకూలిపోయారు అక్కడ సీట్లలో, ప్రభుత్వం పడిపోయిందని. అయితే వాజ్పేయి గారు ఇక్కడ చేయలేపి ఒక మాట అన్నాడు ఆయన, సాంకేతికంగా నేను ఓడిపోయాను కానీ నైతికంగా గెలిచాను అని అన్నాడు ఆయన. అంతా బయటికి వెళ్ళిపోయాడు. అది ఒక అంటే అటువంటి ప్రమాణాలు పాటించినటువంటి వాజ్పేయి గారు మళ్ళీ తిరిగి ఆయన ప్రధానమంత్రి అయ్యారు.
అంటే ఇది ఇది విక్రమ్ గారు ఇప్పుడు మీరు నిజంగా చెప్తూ యా చరిత్ర అదే ఇప్పుడు మీరు చెప్తుంటే
సో ఇదంతా ఇదంతా చరిత్ర అండి. అటువంటి ఉన్నత విలువల్ని చూసాము. ఇప్పుడు అధపాతాళానికి వెళ్ళినటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తున్నాం.
ఎగ్జాక్ట్
ఇది ఏదేమైనప్పటికీ కూడా స్పీకర్ల వ్యవస్థ, స్పీకరు ఒకప్పుడు మౌలాంకర్ లాంటి అతి గొప్ప
అదే ఇంకా కాదు కాదు విక్రమ్ గారు ఇంకా ఇంకా మాట్లాడదాం. ఇంకా కొన్ని కేసులు ఎగ్జాంపుల్స్ అవి తీసుకుని మన రాష్ట్రం మిగతావి కూడా తీసుకుని మాట్లాడదాం ఇంకా డీటెయిల్డ్గా. శ్రీనివాస్ గారు, బిఫోర్ దిలీప్ కుమార్ గారు మాట్లాడే ముందు ఇప్పుడు మనం టైటిల్ ఇవాళ ఏం పెట్టామంటే మనదాకా వస్తే కానీ, ఎందుకంటే ఇదేమి ఇవాళ మొదలైన ప్రాక్టీస్ కాదు. ఈ పది మంది ఎమ్మెల్యేలు ఇవాళ ఏమీ గోడ దూకేయలేదు. ఇందాక మన విక్రమ్